ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మొదటి సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. పూతలపట్టు మండలం గొడుగుచింత గ్రామంలోని ఆయన నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి నామినేషన్ పత్రాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలతో కలిసి స్థానిక అమ్మవారి ఆలయంలో నామినేషన్ పత్రాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తల్లి ధనమ్మ దీవెనలు అందుకున్న అక్కడి నుండి పూతలపట్టులోని ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు చేరుకుని మొదటి సెట్ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. అనంతరం మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ పూతలపట్టు నియోజకవర్గంలో ప్రజల నుండి తెలుగుదేశం పార్టీకి అనూహ్యమైన స్పందన వస్తుందన్నారు. చంద్రబాబు నాయుడు సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడుతుందని ప్రజలు ఎదురు చూస్తున్నారని చెప్పారు. పూతలపట్టులో సైకిల్ గెలుస్తుందని ప్రజాస్పందనతోనే అర్థమవుతుందని చెప్పారు.
సరే కానీ బా ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మూడు పార్టీల సహకారంతో ఇంతకాలం జనంలో నియోజకవర్గం వ్యాప్తంగా కూడా తిరగడం జరిగింది. ఇప్పటి వరకు నియోజకవర్గ వ్యాప్తంగా తిరిగిన సందర్భంలో ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన లభిస్తోంది. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడబోతుందా అన్నటువంటి ఆలోచనతో, ఆర్తితో జనం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా పూతలపట్టు నియోజకవర్గంలో సైకిల్ గుర్తు గెలవబోతుందన్నటువంటి ధీమాని నాకు ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసే అర్థమవుతోంది. ఈరోజు నామినేషన్ దాఖలు చేశాను. మళ్ళీ ఇరవై రెండవ తారీఖున మళ్ళీ కూడా నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలకి ఒకటే అప్పీల్ చేస్తున్నా, ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఆలోచించండి. ఒక మంచి ప్రభుత్వం లేకపోతే మనుషులు ఏ విధంగా ఇబ్బంది పడతారని చెప్పడానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలమే ఒక జవాబు. మనిషికి ప్రశాంతత లేదు, మనిషి ఆదాయం.